హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా కర్రీ వచ్చి చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. ఇంకో చిక్కుడుకాయలు తీసుకున్నాను, శుభ్రం వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. దీనికి కావాల్సినవి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక పెద్ద టమాటా తీసుకున్నాను, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఈ పక్కన చారు పెట్టానండి, టమాటా చింతపండు వేసి చారు పెట్టాను. దీనికి కావాల్సిన పోపు అన్నమాట అండి. ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. మనం స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు ప్యాన్ పెట్టాను, చారు తాలింపు వేసేసుకుని అప్పుడు కర్రీ చేసేసుకుందాం అండి. రండి, మనం చారుకి పోపు వేసుకుందాం. చారు తాలింపు పెట్టేసుకుని, అవి పెద్ద చిక్కుడుకాయలు అన్నమాట అండి, చిన్న కాదు. ఆ చిక్కుడుకాయ కర్రీ చేస్తాం. ఇదిగోండి చారు తాలింపు వేసేద్దాం. ఇదిగోండి చారు తాలింపు వేసాను, ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇంకోటి ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుని కలుపుకుందామండి. దీంట్లోకి కొంచెం మనం పసుపు వేద్దాం. కొంచెం సాల్ట్ కూడా వేద్దాం. మూత పెట్టుకుందామండి. ఇదిగోండి ఉల్లిపాయ వేగుతుంది కదా, ఇందులో మనం ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. ఒక నిమిషం దీన్ని మగ్గనిచ్చాక మనం చిక్కుడుకాయలు వేసుకుందాం. ఇందులో కొంచెం మనం అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు పేస్ట్ కొంచెం వేసుకుందాం, కొంచెం అండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసేసుకుందాం అండి. చిక్కుడుకాయలు వేసేసుకుందాం, మూత పెట్టేసుకుందాం.
ఒకసారి కలిపేసుకుని దీన్ని మూత పెట్టేసుకుంటే మగ్గుతాయి. ఒకసారి కలుపుకుందామండి. చిక్కుడుగా మగ్గిపోతుంది. ఒకసేపు మగ్గిన తర్వాత మనం కొంచెం ఉప్పు కారం వేద్దాం. ఇదిగోండి మగ్గిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కారం వేద్దాం. కొంచెం కారం వేస్తాను, కారం తక్కువ వేస్తానండి, ఎండకి తిన్నపోతున్నాం. సరిపోతుంది, కొంచెం వేస్తాను వాటర్. ఇందులో కొంచెం మనం వాటర్ వేసుకుందామండి. కొంచెం వాటర్ వేసాను, కలిపేసి మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఉప్పు తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేద్దామండి. కారం సరిపోయింది. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఒకసారి మనం చూసుకుందాం. చూస్తాను, సరిపోయింది. ఒక నిమిషం నాక దింపేసుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. ఈరోజు మా కర్రీ చిక్కుడుకాయ టమాటా కర్రీ చారు అన్నమాట. మనం ఇప్పుడు కూర రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి. మళ్ళీ చూపిస్తాను. కూర రెడీ అయిపోయింది. ఈరోజు మా లంచ్ వేడివేడి అన్నం, పొగలు వస్తుంది, వేడి వేడి చారు. ఇదిగోండి చిక్కుడుకాయ టమాటా కర్రీ. ఈరోజు మా లంచ్ ఇది అన్నమాట అండి. ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.